హాయ్ అండి. మొన్న అనంతపూర్లో ఆల్ ఇండియా స్టూడెంట్స్ ఫెడరేషన్ వాళ్ళు, యూనియన్ స్టూడెంట్స్ మొత్తం వాళ్ళ వాళ్ళ ఫ్రెటర్నిటీ ఒక స్ట్ర ఒక బంద్ లాంటిది ఒక ధర్నా చేసింది గవర్నమెంట్, ప్రస్తుతం ఉన్న ప్రభుత్వానికి వ్యతిరేకంగా. ముఖ్యంగా వాళ్ళు దేనికి ధర్నా చేశారంటే, ఇంతవరకు తల్లికి వందనం ఎందుకు ఇవ్వలేదు, అవ ఇస్తున్నవాడిని ఎందుకు ఆపేసి ఆపించి మీరేదో ఇస్తానన్న వాళ్ళు ఇస్తానన్నది ఎందుకు ఇవ్వటం లేదు, పైగా ఇంకొక సంవత్సరం తర్వాత ఇస్తానన్నారు వాళ్ళు, అది ఇది యాక్సెప్టెన్స్ లేదు మాకు, కాబట్టి ఇది ఒకటి. తర్వాత హాస్టల్స్లో ఉన్న స్టూడెంట్స్ వాళ్ళ పరిస్థితి చాలా చాలా దయనీయంగా ఉంది. వాళ్ళకి సరైన తిండి లేదు, సరైన చదువులు లేవు, సరైన వసతులు లేకుండా ఏ ఎట్లా పడితే అట్లా ఉన్నారు. కాబట్టి వాళ్ళని వాళ్ళ సంగతి కూడాను మాకు చాలా ఆందోళనగా ఉంది. కాబట్టి ఇవన్నీ కూడాను వీటన్నిటి గురించి మీరు గవర్నమెంట్ ఇంకొంచెం ఇంకొకసారి బాగా ఆలోచించుకుని మీరు చెప్పినవి మీరు చేయాల్సినవన్నీ చేయండి అని ఆ స్టూడెంట్ యూనియన్ వాళ్ళు ఇలాగ పిలుపుని బంద్నిచ్చి బంద్ చేశారనమాట. అయితే రెండు నెలలు కూడా అవ్వలేదు ఈ కొత్త ప్రభుత్వం వచ్చి కొత్త ప్రభుత్వం వచ్చి రెండు నెలలు కూడా అయ్యి అవ్వకముందే ముందే ఇంత జనాల్లో ఇంత అసంతృప్తి, అన్ని అన్ని డిపార్ట్మెంటు అన్ని అన్ని దానిలోనూ అన్ని రంగాల్లోనూ వీళ్ళు ఇంత వ్యతిరేకత వచ్చేసిందంటే గవర్నమెంట్ ఒకసారి ఆలోచించుకోవాలి. ఎందుకంటే మాట మాటికంటూ ఉంటాను నేను, తాను పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అని. ప్రభుత్వాలు ఇంతగా నిరంకుశత్వంగా, ప్రభుత్వాలు ఇంత పగబట్టినట్టుగా ప్రవర్తిస్తే ఓటు వేయించుకున్న తర్వాత, గెలిచిన తర్వాత, ముఖ్యంగా గెలి ఓటు వేయి వేయించుకున్న తర్వాత గెలవకపోతే వాళ్ళని ఎవరు పట్టించుకోరు. కానీ ఏంటంటే ఫాల్స్ ప్రామిస్లు చేశారు అని వాళ్ళకి ఎప్పుడైతే మనసులో ఒక రకమైన ఒక కోపం రగిలిపోతూ ఉంటుందో అప్పుడు మొదలు పెడతారన్నమాట ఇట్లాంటివి. ఇట్లాగూ ఆల్ ఇండియా స్టూడెంట్స్ ఫెడరేషన్ కావచ్చు, లేకపోతే all India student students union కావచ్చు, నేషనల్ లేకపోతే నేషనల్ స్టూడెంట్స్ యూనియన్, ఇవన్నీ కూడాను అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ, ఇట్లాంటివన్నీ కూడాను ఒక్కొక్కటి ఒక్కటి వీళ్ళందరి వీళ్ళందరికీ అనుసంధానం అయి ఉంటాయండి ఇవన్నీను. కాబట్టి ఏంటంటే ఒక్కసారి కనుక ఈ స్టూడెంట్స్ ఒక్కసారి కనుక ఒక్క ఒక్క యూనియన్ ఒక్క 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 ఒక స్టూడెంట్కి సంబంధించిన ఒక ఒక గ్రూపు బయలుదేరితే దానికి అనుసంధానమైన మిగిలిన గ్రూపులు కూడా ఒకటి ఒకటి ఒక్కొక్కటి ఒకటి మొత్తం దేశానితో అనుసంధమైనవి, సంబంధం లేనివి, అఖిల భారతీయ విద్యార్థి కానీ, all India students federation, campus campus front of India కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడాను ఒకటో ఒకటి అనుసంధానం చేసి, ఎందుకంటే వాళ్ళకు ఉన్న యూనిటీ చాలా ఎక్కువగా ఉంటుందండి. పైగా ఇంకోటి ఏంటంటే వాళ్ళకి ఉన్న బలం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. యువత యువత యువకులు కాబట్టి వాళ్ళు చక్కటి మంచి వయసులో ఉంటారు, చక్కటి శక్తి సామర్థ్యాలు ఉంటాయి. చదువుకుంటే చదువుకునే వాళ్ళు, ముఖ్యంగా నేను చదువుకున్న వాళ్ళకి కనుక వాళ్ళ వాళ్ళ తెలివితేటలు వెర్రితలలు వేయకపోతే అది నిజంగా కరెక్ట్గా ఒక ఒక విషయం మీద ఫోకస్ పెడితే వాళ్ళు చాలా బాగా ఆలోచించగలుగుతారు స్టూడెంట్స్. కాబట్టి ఏంటంటే వీళ్ళకి అన్నీ కూడాను ప్లస్ పాయింట్సే. వీళ్ళందరూ కూడా కాబోయే మన మన సమాజాన్ని ఉద్ధరించబోయే కాబోయే యువకులు, నవ యువకులు. కాబట్టి వీళ్ళ వీళ్ళ మీద ఎక్కువ ఫోకస్ పెట్టాల్సి వస్తుంది గవర్నమెంట్స్. కానీ ఏంటంటే వీళ్ళు గవర్నమెంట్ వీళ్ళందరికీ ఏవో ఫాల్స్ ప్రామిస్లు చేసేసి వాళ్ళు వన్స్ ప్రభుత్వం ఏర్పరిచిన తర్వాత వాళ్ళు వాళ్ళని పక్కదోవను పెట్టేస్తారు. కాబట్టి ఏంటంటే ఇవి ప్రమాద ఘంటికలు మోగే మోగుతున్నాయి అని నేను చెప్పగలుగుతాను. ఎందుకంటే ప్రమాద ఘంటికలను ఎందుకు చెప్తున్నా, ఇప్పుడు నక్సలిజం అనేది ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ముందున్నంతగా లేదు ఇప్పుడు. ఎందుకు లేదంటే ఏదో ఏదైనా కారణాలు కావచ్చు, లేదు ఇప్పుడు. కానీ ఏంటంటే అంటే అది నక్సలిజం అనేది ఒక నివురుగప్పిన నిప్పులాగా ఉన్నది. అది మొత్తం ఇరాడికేట్ అయిపోలేదండి, అది ఉన్నది. కానీ ఏంటంటే ఈ స్టూడెంట్స్ ఇంకొకటి ముఖ్యంగా స్టూడెంట్స్ వాళ్ళ హక్కుల కోసమే పోరాడతారు. వాళ్ళకి అన్యాయం జరిగితేనే పోరాడతారు కానీ లేకపోతే వాళ్ళ తోటి విద్యార్థులకి అన్యాయం జరిగితే పోరాడుతారు. కానీ అన్యాయాలుగా ఏదో సినిమా టికెట్లు పెంచండి, లేకపోతే మాకు ఆ సినిమా చూపించండి, లేకపోతే మాకు ఇంకోటి ఏదో గొంతెమ్మ కోరికలతో స్టూడెంట్స్ ఎప్పుడు కూడాను నా నా నాకు తెలిసి మాత్రం స్టూడెంట్స్ ఎప్పుడు పోరాడలేదండి. అయితే ఇప్పుడు ప్రత్యేక తెలంగాణ విషయంలో కూడా అట్లాగే స్టూడెంట్స్ ఎంతోమంది ఆ తెలంగాణ కోసం ఎంతోమంది, సరే వాళ్ళకి అది అది బాగున్నది, మన మనకి ఆంధ్ర వాళ్ళకి నచ్చ నచ్చకపోవచ్చు, కానీ అది వాళ్ళ వాళ్ళ హక్కుగా భావించారు కాబట్టి చాలామంది ప్రాణాలు కూడా కోల్పోయారు. అయితే ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఈ స్టూడెంట్స్ యూనియన్స్ అన్నీ కూడాను, అన్ని రకరకాల యూనియన్స్ అన్నీ కూడాను, నక్సల్స్ అన్నీ కూడాను చివరికి జరిగేది ఏంటంటే నక్సల్స్ వస్తారు ఈ స్టూడెంట్స్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఎందుకంటే నక్సల్స్ నక్సల్స్ ఉద్యమం కూడా ఏంటంటే ఎప్పుడైతే ప్రభుత్వం వాళ్ళకి వాళ్ళని పట్టించుకోవటం లేదు, వాళ్ళకి అన్యాయం జరుగుతున్నది, మామూలు పేదలకి నిరుపేదలకి అన్యాయం జరుగుతుంది అని ఎప్పుడైతే వాళ్ళు వాళ్ళు అనుకుంటారో అప్పుడు ఉద్యమాలు చేస్తారు, ఉద్యమాలకు మొదలు పెడతారు. వాళ్ళు వాళ్ళ జీవితాలు చాలా సింపుల్గా ఉంటాయండి. వాళ్ళు ఎక్కడో అడవుల్లో అక్కడక్కడ తలదాచుకుంటూ ఉండి వాళ్ళ ఉద్యమాలు చేసుకుంటూ వాళ్ళేవో వాళ్ళ క్లాండెస్టైన్ మీటింగ్స్ అన్నీ, రహస్యమైన మీటింగ్స్ అన్నీ పెట్టుకుంటూ ఉంటారు. వాళ్ళు వాళ్ళు అన్నీ కూడా వాళ్ళు ఇంప్లిమెంట్ చేసుకుంటూ ఉంటారు వాళ్ళ వాళ్ళ ప్లాన్లు. అయితే ఈ నక్సల్స్ కూడాను ఎప్పుడు కూడాను గొంతెమ్మ కోరికలతో ఎప్పుడు ఉద్యమాలు జరగ చేయలేదు. కాకపోతే ఏంటంటే మన కాన్స్టిట్యూషన్కి విరుద్ధంగా ఉన్నాయి అని చెప్పి సబ్సీక్వెంట్ ప్రభుత్వాలు కావచ్చు, లేకపోతే రెస్పెక్టివ్ గవర్నమెంట్స్ కావచ్చు, అవి అవి బ్యాన్ చేయొచ్చు కానివ్వండి. ఆ బ్యాన్ ఎందుకు చేశారా లేదా తప్పు ఒప్పు అనేది నేను అంటలేదు. కానీ ఏంటంటే వన్స్ ఒక్కసారి ఇలా కనుక మొదలు నిప్పు రగులుకుందంటే మాత్రము ఈ నిప్పుని అసలు మామూలు వాళ్ళు ఎప్పుడు కూడాను మామూలు గవర్నమెంట్లు అయితేను మామూలు ఎంత మిలిటరీ వచ్చినా కానీ అణ అణగార్చడం చాలా కష్టం. కాబట్టి గవర్నమెంట్ ఇప్పటికి కూడా ఇప్పటికైనా కానీ మించిపోయిందేం లేదు. అమరావతి అనేదాన్ని ఒక రాజధానితో ఎవరికి ఎవరికి ఏం పని లేదు. మామూలుగా ఎవరికైనా ఏం పని కావంటే గవర్నమెంట్ ఆఫీసులకో దేనికో దేనికో రాజధాని ఎవడు బోడు, ఎవడికి రాజధాని ఉండాలి, రాజధాని ఉండక్కర్లేదని నేను అంటలే. కానీ ఏంటంటే కా ఏవో ఉన్న కాస్త కూస్త ఫండ్స్ అవి అమ్మ తల్లికి వందనం కావచ్చు, లేకపోతే రైతు రైతు భరోసా కావచ్చు, లేకపోతే ఇంకోటి సిలిండర్లు అవి ఇవి మూడు సిలిండర్లు ఇచ్చేది రెండే ఇస్తాం అనవచ్చు. ఇంకో సిలిండర్ ఇవ్వక ఇవ్వం తర్వాత ఎప్పుడో చూసుకున్నాం. అసలు మొత్తం ఇప్పుడు మూడు సిలిండర్లు మేము ఇవ్వం అనేసరికి కడుపు భగ్గుమంటుంది. ఎందుకంటే భగ్గుమంటాం అని అంటే ఏంటంటే నక్సలిజానికి ఇవే అనమాట. ఇట్లా ఇప్పుడు ఎక్క ఇప్పుడు స్టూడెంట్స్ ఇది చేశారు, ధర్నా చేస్తున్నారు, ఆందోళన చేస్తున్నారు. రేపు ఆడవాళ్ళు మొదలు పెడతారు, మాకు సిలిండర్లు ఇస్తా అన్నారు ఇవ్వలేదని. మళ్ళీ ఆడవాళ్లే మొదలు పెడతారు, తల్లికి వందనం ఇస్తా అన్నారు ఇవ్వలేదు అని. ఇవన్నీ ఎందుకంటే గిల్లి కజ్జాలు పెట్టుకున్నట్టు ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడాను చాలా ఆచితూచి వెయ్యాల్సిన అడుగులు. వన్స్ మనకేదో మనకి చాలా పవర్ ఉంది, మనకి చాలా గవ గవర్నమెంట్లో మనకి పోలీసులందరూ మనవైపోయాను, మొత్తం పారామిలిటరీ కూడా వస్తుందంటే, కానీ ఇది మాత్రం చాలా అనవసరమైన వ్యవహారం అంట ఇదైతే. ఇవన్నీ మనం చేయటం ఎందుకు? ఇప్పుడు పారా మిలిటరీని వాటిని వీటిని తెచ్చుకో తెప్పించుకోవటం ఎందుకు? అసలు ఈ గొడవలు ఆందోళనకి ఆద్యం పోయటం ఎందుకు? ఆద్య ఆద్యం ఆద్యం తైలం అంటారు కదా, నూనె పోయటం ఎందుకు? అగ్నిలో ఆద్య ఆద్యం పోసే ఆద్యం ఎందుకు పోయటము? ఆద్యం కాదండి, ఆద్యం ఆద్యం పోయటం ఎందుకు? ఇవన్నీ కూడాను గవర్నమెంట్ ఒకసారి ఆలోచించుకోవాలి. ఏదో పవర్ ఉంది కదా అంటే పవర్ ఎప్పటికీ ఉండదు కదా, ఐదు సంవత్సరాలు ఉంటుంది, ఆ తర్వాత ఎవరి చేతిలోకి వెళ్తుందో మరి మనకు తెలియదు. కాబట్టి ఇది గవర్నమెంట్ ఆలోచించుకోవాలి. పొంచి ఉన్నది ఈ కార్చిచ్చు లాంటి ఒక ఒక రకమైన అగ్ని అనే చెప్పాలన్నమాట. ఇది పొంచి ఉన్నది ఎప్పుడైతే బయటకు వస్తుందో, ఇప్పుడు మొన్న ఇప్పుడు స్టూడెంట్స్ రూపంలో వచ్చింది, ఈ స్టూడెంట్స్ యూనియన్ ఇంకొకటి, ఇంకో స్టూడెంట్ ఎన్నైతే ఉన్నాయో మొత్తం అన్నీ కూడా వచ్చి వీటి వీటి వెనకాల వీటి నుంచి మళ్ళీ నక్సల్ బరి యూని ఉద్యమాలు ఇట్లాంటివన్నీ రాకుండా గవర్నమెంట్ తప్పక తప్పకుండా చర్యలు తీసుకోవాలి. ఏవైతే చిన్న చిన్నవి చిన్న చిన్నవి వాళ్ళు చేసిన హామీలే, ఎవరో ఇవి చెప్పలేదు కదా, హామీలు మేమే ఇస్తాం మేమే ఇస్తాం అని వచ్చినప్పుడు వాళ్ళు ఇవ్వాలి, తప్పకుండా ఇవ్వాలి. ఇవి అట్లాంటి విషయంలో మాత్రము మోసం చేస్తే మాత్రం జనాల్లో మాత్రం చాలా విపరీతమైన ఆందోళన కలుగు కలుగుతుంది. వాళ్ళకి వాళ్ళకి విపరీతమైన ఒక వ్యతిరేకత వస్తుంది జనాల్లో. సో కాబట్టి ఏంటంటే గవర్నమెంట్ మాత్రం ఇది ఇది తప్పకుండా ఆలోచించుకోవాల్సిన విషయం. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.